కానీ దానిలో ఏమైంది అప్పుడు, దానివల్ల ఏంటంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అందించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చారు మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2024 నుండి ఆ ఇంప్లిమెంట్ చేసిన దాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? ఎంతసేపు స్కూల్ ఎడ్యుకేషన్ మొత్తాన్ని నిర్వీర్యం చేసేసి కేవలం నారాయణ శ్రీ చైతన్యాలను బలోపేతం చేసే ఉద్దేశంతోనే ఈరోజు ఆయన ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. దాన్ని ఒకసారి మనం చూద్దాం, మన డిస్ట్రిక్ట్లో ఏం జరిగిందని చెప్పేసి. మన జిల్లాలో మొత్తం 2290 ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి. 2290 ప్రైమరీ స్కూల్స్ ఉంటే వాటిలో 248 స్కూల్స్ని ఫౌండేషన్ స్కూల్స్గా మార్చాడు. అంటే ఏంటి, ఓన్లీ అక్కడ ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ మాత్రం ఉంటుంది. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ను పూర్తిగా ఎత్తేసాడు ఆయన. ఈరోజు 11వ తేదీ నుండి, ఇప్పుడు వస్తున్న 11వ తేదీ నుండి అది ఇంప్లిమెంట్ అవుతుంది. ఆల్రెడీ దానికోసం నోటిఫికేషన్ జారీ చేసి ఆల్రెడీ డిఈఓ ఆఫీస్ నుండి ఏ ఏ స్కూల్స్ని ప్రైమరీ స్కూల్స్ కింద ఉంచుతారు, ఏ ఏ స్కూల్స్ని ఫౌండేషన్ స్కూల్స్ కింద ఉంచుతారు అని ఆల్రెడీ డిక్లేర్ చేశారు. మన జిల్లాలో 2290 ప్రైమరీ స్కూల్స్ ఉంటే దానిలో 248 స్కూల్స్ని ఫౌండేషన్ స్కూల్స్ కింద మార్చేశారు. అంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసులు అక్కడి నుండి తీసేస్తున్నారు. 1, 2 క్లాసెస్ మాత్రం అక్కడ ఉంటాయి. ఇంకా 333 అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉంటే దానిలో 93 స్కూల్స్ని ప్రైమరీ స్కూల్స్ కింద మార్చేశారు ఆయన. మోడల్ ప్రైమరీ స్కూల్స్ లేకపోతే మోడల్ ప్రైమరీ స్కూల్స్ కింద. అంటే ఆ స్కూల్స్లో 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి వీటిని ఎత్తేస్తున్నారు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? ఆ ఊర్లో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసులను ఎత్తేస్తే, అలాగే 6th, 7th, 8th క్లాసులను ఎత్తేస్తే ఆ ఊర్ల నుండి పక్క ఊర్లకి వెళ్ళాలి, లేకపోతే ఆ ఊర్ల నుండి వేరే టౌన్లకి వెళ్ళాలి. ఎవరిని బలోపేతం చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇది మన జిల్లాలో ఉండే స్టాటిస్టిక్స్ నేను చెప్తుంది. ఏ స్కూల్స్ని బలోపేతం చేయడానికి ఆయన చేస్తున్నారు? అసలు గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఈరోజు పేద విద్యార్థులు ఉన్నారు. ఆ పేద విద్యార్థులు పక్క ఊర్లకి ఎలా వెళ్తారు? థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వాళ్ళు ఎలా వెళ్తారండి? వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఎలాగా? ఊరి నుండి బయటికి వెళ్ళే పరిస్థితి వస్తే వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్ని ఆప్ట్ చేసుకుంటారు. ఈరోజు కేవలం ప్రైవేట్ విద్యని బలోపేతం చేసే విధంగానే మాత్రమే. ఈరోజుకి ఆల్రెడీ అమ్మఒడి ఇవ్వకుండా ఆల్రెడీ ఒక ఇయర్ ఆల్రెడీ దాటివేశాడు ఆయన. ఈరోజు ఈ సంవత్సరం కూడా ఏం చేస్తాడో తెలియదు. కేవలం అందుకోసమనే ఏమైనా ప్రైవేట్ స్కూల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా చేసి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వడం కోసమేనేమో ఇటువంటి రెగ్యులేషన్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాడు ఆయన. ఇది ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్స్ని బలహీనపరిచే విధానమే తప్పించి బలోపేతం చేసే విధానం కాదు. ప్రైవేట్ స్కూల్స్ని బలోపేతం చేసి గవర్నమెంట్ స్కూల్స్ని బలహీనపరిచే విధానమే అది. ప్రజలందరూ గమనించాలి. ఇంకా.